హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు కాకరకాయ ఫ్రై చూపించబోతున్నాను. పావు కిలో కాకరకాయలు తీసుకొని సన్నగా ముక్కలు తరిగేసి విత్తనాలు వీలున్నంత వరకు లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేయండి. ఒక చిన్న గ్లాసు మజ్జిగ పోసుకొని ఒక స్పూన్ పసుపు వేసి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోండి బాగా. చూడండి ఎలా ఉడికినాయి. ఇలా ఉడకబెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె బాగానే పడుతుంది. ఉడికిన కాకరకాయలు వేసి బాగా వేయించుకోండి. ఇలా వేగుతున్నప్పుడు దీంట్లో వేసి చిన్నులపాయ కారం రెడీ చేసుకుందాం. రెండు స్పూన్లు ధనియాలు వేసి ఒక స్పూన్ జీలకర్ర వేయండి. ఒక చిన్నులపాయ ఒలిసి పెట్టుకున్న చిన్నులపాయ వేయండి. రెండు స్పూన్లు ఉప్పు వేసి రెండు స్పూన్ల కారం వేయండి. మిక్సీ పట్టుకొని ఇవి అన్నీ వేసిన తర్వాత మిక్సీ పట్టుకోండి. చూడండి, చిన్నులపాయ వేసాం కదా, అందుకని కొంచెం ముద్దలాగా వస్తుంది. చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కాకరకాయలు వేగినాయి కదా, చూడండి ఇలా వేగాలి కాకరకాయలు బాగా. వేగిన తర్వాత కొంచెం కాకరకాయలు పక్కగానే ఒక స్పూను పోపు గింజలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేగనివ్వాలి. వేగనిచ్చేసి మనం పట్టుకున్న చిన్నులపాయ కారం ఉంది కదా, అది వేసేయండి. వేసి కొంచెం సేపు వేయించండి. ఇలా చిన్నులపాయ కారంతో చేస్తే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి కాకరకాయ ఫ్రై. మీకు నచ్చితే ఒక లైక్ అండి.